Welcome to our channel. త్వరలో తిరోగమనంలో బృహస్పతి రాశుల వారికి డబ్బే డబ్బు. అందులో మీ రాశి ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ పన్నెండు సంవత్సరాల తర్వాత తిరిగి అదే రాశిలో ప్రవేశిస్తాడు దేవగురు బృహస్పతి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. మే ఒకటి నుంచి వచ్చే ఏడాది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు తర్వాత తన రాశిని మార్చుకుంటాడు. అయితే బృహస్పతి అక్టోబర్లో తిరోగమనం చేస్తాడు. వేద క్యాలెండర్ ప్రకారం బృహస్పతి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది బుధవారం రోజు వృషభ రాశిలోనికి రివర్స్గా కదులుతాడు. బుధవారం ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు తిరోగమన స్థితిలో ఉంటాడు గురుడు. ఈ నేపథ్యంలో బృహస్పతి తిరోగమనంలో ఈ రాశి వారికి వ్యక్తులకు అదృష్టాన్ని తీసుకుని రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలకి రాశులకు విశిష్ట స్థానం ఉంది. నవగ్రహాలు స్థిర స్థాన సమయంలో ఒక రాశి నుంచి మరొక స్థాయిలోనికి సంచరిస్తాయి. నవగ్రహాల్లో బృహస్పతి ఏడాదికి ఒకసారి తన రాశిని మారుస్తాయి. దీంతో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ పన్నెండు రాశుల తర్వాత తిరిగి అదే రాశిలో ప్రవేశిస్తాడు దేవగురువు. ముఖ్యంగా ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి అదృష్టాన్ని తీసుకుని రాబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం బృహస్పతి ఆనందం, అదృష్టము, జ్ఞానము, కీర్తిని ఇచ్చేవాడు. ఈసారి నవరాత్రి శుభయాదృచ్ఛికంగా కారణంతో పాటు గురుగ్రహం తిరోగమనం కారణంగా వృషభ రాశితో పాటు మరికొన్ని రాశుల వారికి అదృష్ట తాళాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా ఈ యొక్క ఆరు రాశులకు చెందిన వ్యక్తులకు అకస్మాత్తుగా సంపదతో పెరుగుదల ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకి, వృత్తికి చెందిన వ్యక్తులకు సామాజిక సంఘంలో గౌరవ ప్రతిష్టలు అన్నీ పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుందో తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున రాశి వారికి బృహస్పతి తిరోగమనము మిథున రాశి జాతకులకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఇక మిథున రాశి వారికి ఇది ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి కొన్ని చోట్ల విజయ అవకాశాలు ఉంటాయి. అదృష్టం వీరికి పూర్తిగా మద్దతు ఇవ్వబోతూ ఉంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో ప్రమోషన్స్, జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా మెరుగుపడబోతూ ఉంది. కుటుంబంలో ఆనందము వెల్లివిరుస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి కాబోతూ ఉంది. ఇక మిథున రాశి వారికి ఇక బృహస్పతి తిరోగమనము విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చి జీవితంలో ముందడుగు వేయడానికి కొన్ని అవకాశాలు కూడా ఇస్తూ ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈ రాశి చెందిన వ్యక్తులకు బృహస్పతి తిరోగమన అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. అనవసర ఖర్చులను ఉపశమనం పొందటం వలన ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో కూడా అనేక రెట్లు లాభాలను అందుకోపోతూ ఉన్నారు. కోర్టు కేసుల్లో కూడా ఉపశమనం లభిస్తుంది. కన్యా రాశి వారు ఈ రాశికి చెందిన ప్రజలు బృహస్పతి తిరోగమనం వల్ల ఉద్యోగం, వ్యాపారంలో ఆశించిన విజయాన్ని పొందుతారు. అకస్మాత్తుగా ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు వస్తుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండండి. కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. వృశ్చిక రాశి వారు బృహస్పతి రివర్స్ కదలిక వల్ల వృశ్చిక రాశి వారికి అపార సంపద పొందుతారు, ధనవంతులు అవుతారు. వ్యాపార విస్తరణకు అవకాశాలు ఉన్నాయి. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ధనుసు రాశి వారికి ఆరు ఇంట్లో బృహస్పతి తిరోగమనం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి సమాజంలో గౌరవం పెరగడంతో పాటు వృత్తి వ్యాపారాల పురోగతి పొందుతారు. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.